Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాల్టి వీడియోలో నేను సొరకాయతో హల్వా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సొరకాయతో హల్వా ఏంటా అనుకుంటున్నారా? చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం ఎందుకు, సొరకాయ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ఇక్కడ నేను అంత చిన్నగా లేకుండా పెద్దదిగా లేకుండా ఒక మీడియం సైజు సొరకాయను తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇక్కడ ముందుగా కట్ చేసుకొని దీనికి ఉన్నటువంటి పీల్నంతా తీసేసుకుందాము. చూడండి, నేను ఇక్కడ మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను. ఒక పీలర్తో దీనికి ఉన్నటువంటి పీల్నంతా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సొరకాయకు ఉన్నటువంటి తోలునంతా తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా పీల్ చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. హల్వా కోసం తీసుకున్నటువంటి సొరకాయ మరీ అంత ముదురుగా ఉండకూడదండి, అలాగని లేతగా కూడా ఉండకూడదు. ఒక రకంగా ఉన్నటువంటి సొరకాయను తీసుకోండి. మనకు దీంట్లో కావాల్సింది కండనే కదండి, మధ్యలో ఉన్న భాగాన్నంతా వేస్ట్గా పడేస్తాము. అందుకోసం అనేసి మరీ లేతదాన్ని తీసుకోవద్దండి. ఈ విధంగా తీసేసినటువంటి సొరకాయను నేను ఇక్కడ మధ్యలోనికి కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి మిడిల్ భాగాన్నంతా తీసేసుకోవాలి. ఇదంతా వేస్టేనండి, మనకు అవసరం లేదు. చక్కగా అంతా తీసేసుకోండి. చూడండి, ఇదంతా వేస్టేనండి, దీన్ని పక్కన వేసుకుందాము. చూడండి, అన్నిటికీ నేను ఈ విధంగా మిడిల్ పార్ట్ని తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిడిల్లోనికి కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకోవాలి, లేదంటే అలాగైనా పెట్టేసుకోండి. నా కంఫర్ట్ కోసం నేను ఇలా కట్ చేసుకొని వీటిని కొబ్బరి తురిమినట్లుగా తురుముకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పీసెస్లను మనం అన్నిటినీ కొబ్బరి తురుముకున్నట్లు తురుముకోవాలి.
తురిమిన తర్వాత నాకు ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు వరకు సొరకాయ తురుము వచ్చేసిందండి. ఇప్పుడు స్టవ్ మీ స్టవ్ ఆన్ చేసుకొని తురుముకున్నటువంటి ఈ సొరకాయ తురుమును వేసుకుంటున్నాను. ఫస్టే మనము ఇందులోనికి ఘీ యాడ్ చేయకూడదండి. ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యే వరకు దీన్ని కొద్దిగా చూడండి, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. సొరకాయలో వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఇది ఉడకబెట్టడానికి మనం ఇందులో వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇందులో ఉన్నటువంటి వాటర్తోనే ఇది ఉడికినట్లు అనిపిస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఉడకనిచ్చి ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేద్దాము. చాలామంది ఇందులో ఉన్నటువంటి ఇందులో వాటర్ ఉన్నాగానే దీంట్లో చక్కెర కానీ బెల్లాన్ని కానీ వేసుకుంటారండి. అలా వేసుకోవడం వల్ల హల్వా త్వరగా చెడిపోతుంది. వాటర్ అంతా డ్రై చేసిన తర్వాతే, బాగా ఫ్రై చేసిన తర్వాత ఆ తర్వాత మనము అందులోనికి బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోవాలి. అది బాయిల్ అయ్యేలోపు మనం ఇక్కడ తురిమి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని కరిగించుకుందామండి. చూడండి, నేను ఇక్కడ పెద్ద కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను. అందులోనికి కొద్దిగా, అంటే బెల్లం నానేంత వరకు మాత్రమే కొద్దిగా వాటర్ని వేసుకుంటున్నాను, మరి ఎక్కువగా వేసుకోవద్దండి. చూడండి, ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లాన్ని కరిగించుకుందామండి. నేను బెల్లాన్ని ఎందుకు కరిగిస్తున్నానంటే అందులో ఏమన్నా డస్ట్ ఉంటుందనేటటువంటి డౌట్తో కరిగిస్తున్నాను. మీరు మీకు ఇష్టం లేకపోతే మీరు అలాగే వేసుకోవచ్చు. చూడండి, తురుము కొంచెము కలర్ చేంజ్ అయిపోయింది. ఇందులో వాటర్ కూడా డ్రై అయిపోతూ వస్తూ ఉంది. చూడండి, చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. కింద చూడండి, వాటర్ డ్రై అయిపోయి కొద్దిగా ఆ ప్యాన్కి అంటుకుంటుంది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనము ఇందులోనికి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేసి దీన్ని బాగా ఫ్రై చేసుకుందాము. నిజంగా అండి, కొద్దిగా ఓపికతో చేసుకోవాలే కానీ ఈ సొరకాయ హల్వా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బాగా తురుము బాగా ఫ్రై అయిపోయిందండి నెయ్యిలో. ఇప్పుడు కరగబెట్టినటువంటి బెల్లం పాకాన్ని డైరెక్ట్గా ఇందులోనికే నేను వడగొట్టుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులోని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ను ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియంలోనే ఉంచి ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము. ఇది కుక్ అయ్యేలోపు మనము ఇక్కడ ఒక ప్యాన్ని పెట్టుకొని dry fruits ని ఫ్రై చేసుకుందాము. ఇందులోనికి నేను నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరిని వేసుకుంటున్నాను. దానితో పాటుగా కాజు, బాదాం, పుచ్చకాయ సీడ్స్ అండి, దాంతో పాటుగా కలింగర విత్తనాలు, సారీ అండి ఇవి గుమ్మడికాయ విత్తనాలండి. వీటినన్నిటినీ బాగా ఫ్రై చేసుకుందాము. dry fruits ని మరీ ఎక్కువగా కూడా నల్లగా ఫ్రై చేసుకోకూడదండి, కొంచెం దోరగా వేయించుకోవాలంతే. కాజు బాదం బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఫైనల్గా కిస్మిస్ని వేసుకుంటున్నాను. ఒక వన్ మినిట్ వరకు మాత్రమే దీన్ని ఫ్రై చేయాలి. చూడండి, ఇప్పుడు dry fruits బాగా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసుకున్నటువంటి dry fruits ని హాఫ్ వరకు మాత్రమే ఇందులోనికి వేస్తున్నాను. హాఫ్ నేను గార్నిషింగ్ కోసం అలాగే ఉంచేసుకుంటున్నానండి. చూడండి, ఇందులోనికి వన్ స్పూన్ వరకు నేను ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి. కొద్దిగా దగ్గర పడేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని అలాగే లో ఫ్లేమ్లోనే ఉడికిద్దాము. చూడండి, హల్వా బాగా దగ్గర పడిపోయింది. ప్యాన్ నుంచి కూడా చూడండి డివైడ్ అయిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఫైనల్గా ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సొరకాయ హల్వా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, హల్వా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye.